Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో సీనియర్ ఉపాధ్యాయులు బి ఆంజనేయులు ఉద్యోగ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. చిన్ననాటి మిత్రులు, తోటి ఉద్యోగులు, శిష్యులు, శిష్యురాలు పాల్గొని అభినందనలు తెలిపారు. ఆంజనేయులు మాట్లాడుతూ ముప్పై నాలుగు ఏళ్ల సేవలో ఒక్కరోజు కూడా మెడికల్ లీవ్ తీసుకోలేదని చెప్పారు. తన తండ్రి ఆశయాన్ని నెరవేర్చడానికే టీచర్ అయినట్లు గుర్తు చేశారు. మహారాష్ట్ర నుంచి ప్రత్యేకంగా వచ్చిన మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. శేష జీవితం సమాజ హితమే తన లక్ష్యమని ఆంజనేయులు పేర్కొన్నారు.
ఉన్నటువంటి పాఠశాలల గ్రామాల ప్రజలు వీరందరూ కూడా నా ఈ యొక్క మరి ఉద్యోగ విరమణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. అయితే నేను ఈ ఉద్యోగంలో మరి ఇంతమంది ఆత్మీయులను సంపాదించుకున్నందుకు నాకు చా చాలా గర్వంగా ఉంది. నేను మా నాన్నగారు కూడా ఉపాధ్యాయుడిగా ఉండే వారి యొక్క ప్రేరణతో నేను కూడా మరి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాను. నా యొక్క క్లాస్మేట్లు, నా యొక్క మిత్రులందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా టీచర్స్గా ఉన్నారు. వారి యొక్క వారి వారిలాగా నేను టీచర్ కావాలని సంకల్పంతో మరి డిఎస్సిలో ర్యాంక్ సాధించి ఉద్యోగాన్ని సంపాదించాను. నేను ముప్పై నాలుగు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మరి ఉద్యోగాన్ని కొనసాగించాను. ఏనాడు కూడా నేను ముప్పై నాలుగు సంవత్సరాల సర్వీస్ కాలంలో ఏనాడు మరి మెడికల్ లీవ్ అనేటువంటిది ఇప్పటి వరకు వినియోగించుకోలేదు. నా యొక్క పూర్తి సర్వీస్లో ఏనాడు కూడా మెడికల్ లీవ్ లేకుండా నా యొక్క ఉద్యోగ ఉద్యోగ కార్య ఉద్యోగ ప్రస్థానాన్ని ముగించాను. మరి ఇంతమంది ఆత్మీయులు ఇక్కడికి వచ్చి మరి మహారాష్ట్ర నుంచి నా యొక్క మిత్రులు మా డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ హరిబాబు గారు, మరి ఎస్ రిటైర్డ్ ఎస్డి హైదరాబాద్ నుంచి, ఇంకా చాలామంది మిత్రులు వివిధ వివిధ దగ్గర నుంచి మరి నాకు ప్రేమతో ఇక్కడికి వచ్చారు
సార్ చూసాం సార్, మహారాష్ట్ర నుంచి వచ్చిండ్రు. స్టూడెంట్ కూడా చాలా ప్లేస్ నుంచి వచ్చింది సార్, ఎక్కడెక్కడ చాలా లాంగ్ నుంచి వచ్చింది.
వచ్చారు. మరి ఇంకా అయితే నేను ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన కారణం ఏంటంటే, నేను ఇంతమంది ఎంత నా విద్య ఉద్యోగ విరమణ తర్వాత రిటైర్మెంట్ ప్రోగ్రామ్ నిర్వహిస్తారని అందరూ ఎదురు చూశారు. నేను కార్యక్రమం నిర్వహించబోయే వారికి ఇంటికి వచ్చి ఒక్కొక్కరు సన్మానం చేయడం ప్రారంభించారు. నాకు ఏదో వెల్తీగా అనిపించి మరి మనం ఇది చేస్తే అందరూ ఒకే దగ్గర వస్తారని భావించి ఈ యొక్క ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. దానికి అపూర్వమైన మరి అభిమాన అభిమానం సంపాదించాను. ఇంతమంది ఆత్మీయుల మధ్య నాకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు మరి నేను చాలా ఆనందంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి మిగిలిన శేష జీవితం అంతా కూడా మరి ఈ గ్రామంలోనే ఉండి సేవ చేయాలని నిర్ణయించుకున్నాను. మరి ఇక్కడ ఉండి మిగతా కాలం అంతా కూడా అందరితో ఆనందంగా గడుపుతానని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.